Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఈ క్రైమ్ ప్రపంచంలో అప్పుడప్పుడు చిన్న చిన్న కారణాలకి, చిన్న చిన్న గొడవలకి హత్యలు చేసి జీవితాంతం జైల్లో ఉండే పరిస్థితి తెచ్చుకుంటున్నారు. ఈరోజు నేను చెప్పబోతున్న కథ విన్న తర్వాత ఇంత చిన్న కారణానికే హత్య జరిగిందా అని మీరు కూడా దిగ్భ్రాంతికి, షాక్కి, ఆశ్చర్యానికి గురవుతారు. ఈ నిజమైన సంఘటన హర్యానాలోని గురుగ్రామ్లో జరిగింది. గురుగ్రామ్లోని సెక్టార్ 18 పోలీస్ స్టేషన్కి గత నెల అంటే నవంబర్ 29వ తారీఖు ఒక యువతి వచ్చి మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చింది. సార్, నా ఫ్రెండు, నా రూమ్మేట్ అయిన జుబేదా గత 2 రోజుల నుంచి కనిపించట్లేదు అని చెప్తే పూర్తి వివరాలు ఇవ్వమని పోలీసులు అడిగితే, సార్ నేను ఒక ప్రైవేట్ సెక్టార్లో జాబ్ చేసుకుంటున్నాను, నా ఫ్రెండ్ కూడా వేరొక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేసుకుంటుంది, ఇద్దరం కలిసి ఒక రూమ్లో ఉంటున్నాము. ఈ నెల 27వ తారీఖు రాత్రి నా ఫ్రెండు తన ఫ్రెండ్ని కలిసి 2 గంటల్లో వస్తానని చెప్పి బయటికి వెళ్ళింది, కానీ తిరిగి రాలేదు. నేను 2 రోజుల పాటు వెయిట్ చేశాను, ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. దాంతో నాకు భయం వేసి కంప్లైంట్ ఇద్దామని వచ్చానని చెప్పింది. పోలీసులు జుబేదా వివరాలు అవన్నీ కనుక్కున్నారు. ఆ తర్వాత సరే మేము ఇన్వెస్టిగేషన్ చేస్తామని మిస్సింగ్ కంప్లైంట్ నమోదు చేసుకున్నారు. ఆ యువతిని పంపించేశారు. కానీ పోలీసులు సీరియస్గా ఇన్వెస్టిగేషన్ చేయలేదు. ఎందుకంటే జుబేదా వయస్సు దగ్గర దగ్గర 28 సంవత్సరాలు, తన ఫ్రెండ్ని కలిసి వెళ్తానని చెప్పింది కదా, సరే 2-3 రోజుల్లో తనే తిరిగి వచ్చేస్తుంది అని చెప్పి పెద్దగా పట్టించుకోలేదు. కొన్ని రోజులు గడిచాయి, వారం రోజులు గడిచిపోయాయి. ఈ నెల 7వ తారీఖు ఇదే పోలీస్ స్టేషన్కి ఒక వ్యక్తి కాల్ చేసి, సార్ ఇక్కడ పార్కులో దుర్వాసన వస్తుంది, ఒక డెడ్ బాడీ పడుందని చెప్తే పోలీసులు సరే పార్క్ అంటే ఎవరో బిచ్చగాళ్ళు, తాగుబోతుల డెడ్ బాడీ ఉంటుంది, ఎందుకంటే రాత్రిపూట పార్కులో చాలామంది మద్యం సేవిస్తుంటారు, అదేవిధంగా ఎవరిదో బిచ్చగాడితో తాగుబోతో అయి ఉంటుందని పోలీసులు అనుకున్నారు. పార్కుకు వెళ్ళారు. కానీ తీరా వెళ్తే అది ఒక మహిళ డెడ్ బాడీ, సగం వరకే పూడ్చి ఉంది. పోలీసులు చుట్టుపక్కల వెతికారు, ఆ మహిళకు సంబంధించిన ఐడి ఏమన్నా దొరుకుతుందేమోనని, ఫోన్ కానీ పర్స్ కానీ ఐడి కార్డు ఏమన్నా దొరుకుతుందని చుట్టుపక్కల ప్రాంతాల్లో వెతికారు. కానీ అటువంటిదేమీ లభించలేదు. దాంతో పోలీసులు ఆ యువతి డెడ్ బాడీని పోస్ట్మార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పోస్ట్మార్టం రిపోర్ట్ వచ్చింది. అందులో ఆ యువతిని గొంతు పిసికి హత్య చేశారని ఉంది. పోలీసుల దగ్గర ఎటువంటి వివరాలు లేవు, క్లూస్ లేవు. ఆ యువతి ఎవరో తెలిస్తే హంతకుడు ఎవరో తెలుస్తుంది. అప్పుడే పోలీసులకి కొన్ని రోజుల క్రితం ఒక యువతి వచ్చి జుబేదా అన్న తన రూమ్మేట్ కనిపించలేదని మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చింది కదా అని గుర్తుకొచ్చి ఆ ఫ్రెండ్ని పిలిపించి మార్చురీకి తీసుకెళ్ళి మార్చురీలో ఉన్న ఆ యువతి డెడ్ బాడీని చూపిస్తే ఆ యువతి తన ఫ్రెండు, తన రూమ్మేట్ అయిన జుబేదానని గుర్తించింది. దాంతో పోలీసులు మిస్సింగ్ కేసు కాస్త మర్డర్ కేసుగా నమోదు చేసుకుని ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. అప్పుడు పోలీసులు సీరియస్గా ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు.
జుబేదా ఫ్రెండ్ని, జుబేదాకి ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా, బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా అని అడిగితే, ఏమో సార్ నాకు తెలియదు, నా పని నేను చేసుకుని రూమ్కి వచ్చేదాన్ని, జుబేదా తన పని తాను చూసుకుని రూమ్కి వచ్చేది, నాకు ఏమీ తెలియదని చెప్పింది. దాంతో పోలీసులు సరే ఏం చేద్దాం, ఇప్పుడు పోలీసు దగ్గర ఎటువంటి క్లూ లేదు. పార్క్ దగ్గర ఉన్న సీసీ కెమెరాలు అవి పరిశీలించారు. పరిశీలిస్తే నవంబర్ 27వ తారీఖు రాత్రి జుబేదా ఒక యువకుడితో కలిసి బైక్ మీద వచ్చిందని గుర్తించారు. ఆ సీసీటీవీ ఫుటేజ్ని జుబేదా ఫ్రెండ్కి చూపించి ఆ యువకుడిని నువ్వు గుర్తుపడతావా అని అడిగితే జుబేదా ఫ్రెండ్ ఏమో నాకు తెలియదు, ఆ యువకుడు ఎవరో నాకు తెలియదని చెప్పింది. దాంతో పోలీసులు జుబేదా ఫోన్ నంబర్ ఎలాగో ఉంది కాబట్టి జుబేదా కాల్ డేటా, CDR మొత్తం అంతా పరిశీలిస్తే జుబేదా ప్రతిరోజు ఒక నంబర్ మీద ఎక్కువసార్లు మాట్లాడుతున్నగా గుర్తించారు. ఆ నంబర్ ఎవరిదా అని ఆరా తీస్తే అది సంజయ్ అన్న పేరు మీద ఉంది. పోలీసులు సంజయ్ కాల్ డేటా, CDR మొత్తం అంతా పరిశీలించారు. అలాగే లొకేషన్ అంతా పరిశీలించి సంజయ్ ఎక్కడున్నాడో తెలుసుకుని మొత్తానికి పోలీసులు సంజయ్ని అదుపులోకి తీసుకున్నారు. తీసుకుని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి ప్రశ్నించారు. మొదట్లో సంజయ్ తనకేమీ తెలియదని చెప్పాడు. కానీ పోలీసులు తమ దగ్గరున్న సీసీ కెమెరాలు ఇవన్నీ బయటపెట్టేసరికి, తమదైన శైలిలో ప్రశ్నించేసరికి సంజయ్ చేసేదేమీ లేక జరిగిన నిజాన్ని ఒప్పుకున్నాడు. తానే జుబేదాని హత్య చేశానని చెప్పాడు. పోలీసులు సంజయ్ చెప్పిన కారణం విని మొదట్లో దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యారు. సంజయ్ రాజస్థాన్కి చెందినవాడు, బతుకు తెరువు కోసం గురుగ్రామ్కి వచ్చి స్థిరపడ్డాడు. ఇక్కడ జుబేదా పూర్తి పేరు జుబేదా ఖాతూర్. జుబేదా అస్సాం రాష్ట్రానికి చెందింది. పెళ్ళైంది. కానీ భర్తతో వచ్చిన విభేదాల వల్ల భర్తతో విడాకులు తీసుకుంది. ఆ తర్వాత జీవనోపాధి కోసం గురుగ్రామ్కి వచ్చింది. ఇక్కడ ఒక ప్రైవేట్ సెక్టార్లో పనిచేసుకుంటూ రూమ్లో తన ఫ్రెండ్తో ఉండేది. అప్పుడే జుబేదాకి ఈ సంజయ్ అన్న యువకుడితో పరిచయం ఏర్పడింది. సంజయ్ ఏసీ మెకానిక్గా పనిచేస్తూ ఉండేవాడు. వీళ్ళిద్దరి మధ్య ఏర్పడిన పరిచయం ప్రేమకి దారితీసింది. ఇద్దరూ కలిసి షికార్లకి, సినిమాలకి వెళుతూ ఉండేవారు, పార్కులకి వెళుతూ ఉండేవారు. ఇద్దరూ ప్రేమించుకున్నారు. వీళ్ళిద్దరి మధ్య ప్రేమాయణం కొన్నేళ్ల పాటు నడిచింది. గత నెల 27వ తారీఖు సంజయ్ జుబేదాతో, నువ్వు నా రూమ్కి రా, రూమ్లో ఎవరూ లేరు, కాసేపు మాట్లాడుకుందాం, ఆ తర్వాత నేను పంపించేస్తానంటే జుబేదా మొదట్లో దానికి ఒప్పుకోలేదు. ఏం పర్లేదు నువ్వు రా అని సంజయ్ బలవంతం చేయడంతో జుబేదా సరేనని ఒప్పుకుంది. తన రూమ్మేట్తో నేను నా ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నాను, 2 గంటల్లో తిరిగి వచ్చేస్తానని చెప్పి నవంబర్ 27వ తారీఖు రాత్రి 10 గంటలకి రూమ్ నుంచి బయలుదేరి సంజయ్ రూమ్కి వెళ్ళింది. సంజయ్ అప్పటికే మద్యం బాటిల్తో రెడీగా ఉన్నారు. ఇద్దరు కలిసి మద్యం తాగారు, పార్టీ చేసుకున్నారు. ఆ తర్వాత ఇద్దరి మధ్య శారీరక సంబంధం ఏర్పడింది. అప్పటికే అర్ధరాత్రి 12 గంటలైంది. సంజయ్ జుబేదాతో మళ్ళీ రెండోసారి శారీరక సంబంధం పెట్టుకుందామని అడిగితే జుబేదా దానికి ఒప్పుకోలేదు. లేదు, ఇప్పటికే అర్ధరాత్రి 12 గంటలు అయిపోయింది, లేట్ అయిపోయింది, నా ఫ్రెండ్ రూమ్లో వెయిట్ చేస్తూ ఉంటుంది, నేను బయలుదేరాలని చెప్తే సంజయ్ ఒప్పుకోలేదు. లేదు లేదు, మన ఇద్దరం మళ్ళీ శారీరక సంబంధం పెట్టుకుంటామంటే జుబేదా ఒప్పుకోలేదు. ఈ విషయం మీద ఇద్దరికి చిన్నపాటి గొడవ జరిగింది.
నాకు ఆలస్యం అయిపోయింది, నేను వెళ్తానంటే సంజయ్ అప్పటికే మద్యం మత్తులో ఉన్నాడు. సరే బలం ఇంత చెప్తుంది కదా అని ఇంత అర్ధరాత్రి పూట నువ్వు ఒక్కదానివే ఎలా వెళ్తావు, నేను నాకు బైక్ మీద నిన్ను డ్రాప్ చేస్తానని సంజయ్ జుబేదాన్ని తీసుకుని తన బైక్ మీద ఎక్కించుకొని బయలుదేరాడు. బైక్ నడిపిస్తున్నప్పుడు సంజయ్ మైండ్లో ఎన్నో అనుమానాలు. నేను రెండోసారి శారీరక సంబంధం పెట్టుకుందామంటే ఎందుకు కాదంటుంది, అంటే ఈ అర్ధరాత్రి పూట వెళ్ళిపోయిన తర్వాత మరో యువకుడితో ఏమైనా సంబంధం పెట్టుకుంటుందా అని ఆలోచనలు ఇవన్నీ వస్తున్నాయి. అలా బండి నడిపిస్తున్నప్పుడు పార్కు కనిపించింది. ఆ పార్కుకి సంజయ్ జుబేదా ఎన్నోసార్లు వెళ్ళేవారు. అర్ధరాత్రి నిర్మానుష్యంగా ఉంది. సంజయ్ ఆ పార్కులోకి జుబేదాని తీసుకుని వెళ్ళాడు. ఇక్కడ 5 నిమిషాలు మాట్లాడుకున్న తర్వాత నిన్ను నీ రూమ్ దగ్గర డ్రాప్ చేస్తానంటే జుబేదా సరేనంది. సంజయ్ బండి దిగాడు, జుబేదా బండి దిగింది. సంజయ్ జుబేదాని ముద్దు పెట్టుకున్నాడు. ఆ తర్వాత అదే పార్కులో శారీరక సంబంధం పెట్టుకుందామని జుబేదాని అడిగితే, లేదు ఇప్పటికే నాకు ఆలస్యం జరిగింది, నువ్వు చెప్తే వినిపించుకోవేంటి, నేను వెళ్ళాలి, నా ఫ్రెండ్ రూమ్లో నా కోసం వెయిట్ చేస్తుందంటే ఈ విషయం మీద మళ్ళీ పార్కులో ఇద్దరి మధ్య గొడవ జరిగింది. సంజయ్ కోపం పట్టలేక జుబేదా గొంతు పిసికి హత్య చేశాడు. హత్య చేసిన తర్వాత డెడ్ బాడీ దగ్గర అరగంట సేపు కూర్చున్నాడు. తాగిన మత్తంతా దిగిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? చుట్టూ చూస్తే అర్ధరాత్రి 12 దాటింది. పార్క్ అంతా నిర్మానుష్యంగా ఉంది, మనుష్యులు ఎవ్వరూ లేరు. చుట్టూ చూస్తే ఒక చిన్న గొయ్యి కనిపించింది. సంజయ్ తన చేతులతోనే ఆ చిన్న గొయ్యిని పెద్ద గొయ్యిగా తయారు చేశాడు. ఆ తర్వాత జుబేదా డెడ్ బాడీని ఆ గోతులో పూడ్చి మట్టితో కప్పేశాడు. కానీ సగం వరకే పూడ్చిపెట్టగలిగాడు, సగం వరకే మట్టి కప్పగలిగాడు. సరే, అర్ధరాత్రి పార్కు నిర్మానుష్యంగా ఉంటుంది, ఎవరు వస్తారులేనని భావించి సంజయ్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక్కడ జుబేదా రూమ్మేట్ తన ఫ్రెండ్ వస్తుందేమని రాత్రంతా వెయిట్ చేసింది. నిద్ర వచ్చేసరికి పడుకుంది. మరుసటి రోజు తన ఫ్రెండ్కి కాల్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. సరే వస్తుందేమో చెప్పి ఆ రోజంతా వెయిట్ చేసింది. మరుసటి రోజు వెయిట్ చేసింది. కానీ రాకపోయేసరికి నవంబర్ 29వ తారీఖు పోలీస్ స్టేషన్కి వెళ్ళి మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చింది. పోలీసులు అప్పుడే సీరియస్గా తీసుకుని ఇన్వెస్టిగేషన్ చేసుంటే బహుశా జుబేదా హత్య ఉదంతం అప్పుడే బయటపడేది. కానీ ఎవరో ఫోన్ చేసి పార్కులో డెడ్ బాడీ ఉందని చెప్తే ఎవరిదో బిచ్చగాడిదో తాగుబోతూ అనుకుంటున్న పోలీసులు తీరా అక్కడికి వెళితే అది జుబేదా డెడ్ బాడీ అయింది. కాబట్టి పోలీసులు అలసత్వం, నిర్లక్ష్యం ప్రదర్శించకుండా ఉండి అప్పుడే ఇన్వెస్టిగేషన్ చేస్తుంటే హత్య ఉదంతం ఒక్క రోజులోనే బయటపడిపోయేది, కొన్ని గంటల్లోనే బయటపడిపోయేది. సరే, చట్టం తన పని తాను చేసుకుపోతుంది. కానీ ఇక్కడ ఒక చిన్న విషయానికి రెండోసారి శారీరక సంబంధం పెట్టుకుందామంటే నిరాకరించినందువల్ల ఎన్నో అనుమానాలు అప్పటికప్పుడే పెట్టుకొని పెంచుకొని క్షణికావేశంతో, ఆవేశంలో, తాగిన మైకంలో తన ప్రేయసిని, తన ప్రియురాల్ని హత్య చేశాడు. ఇప్పుడు జీవితాంతం జైల్లో ఉండే పరిస్థితిని తెచ్చుకున్నాడు. మీడియా, సోషల్ మీడియా ద్వారా ఈ హత్య ఉదంతం తెలుసుకున్న కొంతమంది ఇది లవ్ జిహాద్ అని అనుకున్నారు. కానీ పోలీసులు ఈ పుకార్లన్నింటినీ తోసిపుచ్చి, లేదు, ఇద్దరు స్నేహితులు, ఇద్దరు ఫ్రెండ్స్, ఇక్కడ రెండోసారి శారీరక సంబంధం పెట్టుకుందామంటే నిరాకరించినందువల్లే సంజయ్ జుబేదాని హత్య చేశారు తప్పితే ఇందులో లవ్ జిహాద్ లాంటిది ఏమీ లేదని పోలీసులు తోసిపుచ్చారు. మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.